ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. గురుగ్రహ సంచార కారణంగా ఈ రాశి జాతకులకు వృత్తిపరమైన పురోగతి, కొత్త వ్యాపారము చేపడతారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. దేవగురువు బృహస్పతి త్వరలో మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారి వృత్తి ఉద్యోగాల్లో విజయాలు లభిస్తాయి. ఉన్నత స్థానాలు అధిరోహిస్తారు. బృహస్పతి 12 నెలలకు ఒకసారి తన రాశి చక్రాన్ని మార్చుకుంటాడు. వచ్చే నెల దేవగురువు బృహస్పతి శుక్రుడు పరిపాలించే వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు బృహస్పతి మధ్య స్నేహపూర్వక సంబంధం ఉంటుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము బృహస్పతి శక్తివంతమైన గ్రహంగా పరిగణిస్తారు. గురుగ్రహము వృత్తి ఉద్యోగాల్లో ఆధ్యాత్మికత రెండింటినీ ప్రభావితం చేస్తుంది. బృహస్పతి సంచారము కొన్ని రాసుల వారిని ప్రగతి పదంలో నడిపిస్తుంది. మే 1న బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారి జీవితంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ రాశులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మేషరాశి. దేవగురువు బృహస్పతి మేషరాశిని విడిచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తారు. ఫలితంగా ఈ రాశి వారికి వృత్తిపరమైన పురోగతి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వృత్తిపరమైన పురోగతికి అనేక మార్గాలు విజయాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో డబ్బును తెలివిగా, ఆలోచనాత్మకంగా ఖర్చు పెడతారు. ఆర్థిక స్థితిని బలోపేతం చేసేందుకు మీకు అవకాశాలు లభిస్తాయి. అనుభవజ్ఞులైన వ్యక్తులతో సంప్రదించిన తర్వాత మాత్రమే ఏవైనా ఆర్థికంగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈ సమయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వాటిని అధిగమించేందుకు సహనంతో ఉండాలి. వృషభ రాశి. గురుగ్రహం వృషభ రాశిలోనే సంచరిస్తాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి వృత్తిలో అనుకూల ఫలితాలు ఉంటాయి. వృత్తి జీవితంలో విజయాలు సాధించే అవకాశం ఉంది. కెరియర్లో ఏవైనా అడ్డంకులు, సవాళ్లు ఎదురైతే అవి త్వరగా తొలగిపోతాయి. సంతృప్తికరంగా ఉంటారు. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైన ఇబ్బందులను సమర్థవంతంగా అధిగమిస్తారు. మంచి ఉద్యోగ ఆఫర్ వస్తుంది. కెరీర్ మెరుగుపరుచుకునేందుకు సదవకాశాలు లభిస్తాయి.
మీనరాశి. బృహస్పతి సంచారంతో మీనరాశి జాతకులు ధైర్యంగా, దృఢ సంకల్పంతో ఉంటారు. కెరియర్ పురోగతికి మంచి సమయము. ఆర్థిక స్థిరత్వం బలపడుతుంది. ఇతరులతో సానుకూల సంబంధాలు కొనసాగిస్తారు. మీకు కేటాయించిన ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేసేగల సామర్థ్యం పొందుతారు. వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తుల నుండి మద్దతు లభిస్తుంది. సోమరితనానికి దూరంగా ఉంటే మంచిది. లేదంటే అది మీ కెరియర్ని ప్రమాదంలో పడేస్తుంది. మకర రాశి. బృహస్పతి సంచార సమయంలో మకర రాశి వారు ఆందోళన చెందాల్సిన విషయం లేదు. మీ తెలివితేటలతో మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకుంటారు. అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు, జీతం పెరుగుదల ఉంటుంది. ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వ్యక్తులు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగులు, వ్యాపారవేత్తలకు ప్రయోజనాలు అందుతాయి. వ్యాపార వెంచర్లలో లాభదాయకమైన అవకాశాలు ఉంటాయి. భాగస్వామి వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. వృత్తిపరమైన సవాళ్లను ఎదుర్కొంటున్నట్లయితే అవి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. సీనియర్ అధికారులు అండదండలు లభిస్తాయి. వ్యాపారం పురోగతికి అవకాశాలు ఉంటాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం మీకు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, subscribe me. Thank you for watching.